శ్రీమాత్రే నమః. మరో రెండు రోజుల్లో వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు పూర్తి కాబోతున్నాయి. అంటే వారాహి గుప్త నవరాత్రులు పూర్తి కాబోతున్నాయి. కనుక వారాహి నవరాత్రులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో, నియమాలతో, భయంతో చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అమ్మవారికి ఉద్వాసన చెప్పుకోవాలి. ఉద్వాసన ఎలా చెప్పుకోవాలి ఏటన్నది కూడా నేను మొత్తం అంతా వీడియో చేశాను, లాంగ్ వీడియో. కిందన ఉన్న ప్లే బటన్ ప్రెస్ చేస్తే మీకు ఆటోమేటిక్గా వీడియో అన్నది వచ్చేస్తుంది, అందులో చూడండి. ఈ వీడియోలో నేను టూ పాయింట్స్ చెప్తాను, మిగతాది మంత్రం అది కూడా నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. నాకు అది ఎంత వద్దు, పూర్తిగా ఒకే వీడియోలో చూసుకుంటానంటే కింద ఉన్న లింక్ ప్రెస్ చేస్తే ఆ వీడియో అందులో వస్తుంది, చూసేయండి. ముందుగా అమ్మవారికి ఉద్వాసన చెప్పుకోవాలంటే ఆ రోజు యొక్క పూజా విధానం పూర్తయి ఉండాలి. కంపల్సరీ పూర్తయి ఉన్న తర్వాతే ఆ రోజు యొక్క దీపాలు పెట్టుకొని అమ్మవారికి షోడోప షోడశోపచార పూజ చేసుకుంటారో, లేకపోతే మీకు నిత్య పూజా విధానం ఎలాగైతే చేసుకుంటారో అలా చేసుకుంటారో చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి. పూర్తి వీడియో కిందన ఉన్నది, అది ప్రెస్ చేసి చూసినట్టయితే మీకు ఉద్వాసన ఎలా చెప్పుకోవాలన్నది తెలుస్తుంది. నెక్స్ట్ పార్ట్ వచ్చి నెక్స్ట్ పార్ట్లో అప్లోడ్ చేస్తాను. శ్రీమాత్రే నమో నమః.